Hush money కేసులో తనపై వచ్చిన అభియోగాలపై trump కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కేసులో తను అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని, కానీ అమెరికా ప్రజలు మాత్రం దీన్ని సహించలేరన్నారు. రాజకీయ దురుద్దేశంతోనే తనపై ఈ విచారణ జరిగిందని, ఎన్నికల ఫలితాలతోనే దీనిపై ప్రతీకారం తీర్చుకుంటారని సవాల్ చేశారు. తనపై జరిగిన ఈ న్యాయ విచారణతో తన కుటుంబం ఎంతో బాధపడుతుందంటూ trump ఆవేదన వ్యక్తం చేశారు.
హష్ మనీ కేసులో trump New York court దోషిగా తేల్చింది. మొత్తం ముప్పై ఐదు కేసుల్లో trump court దోషిగా నిర్ధారించింది. తనపై వచ్చిన ఆరోపణలో జరిగిన విచారణ దోషిగా తేల్చడం తన భార్య మెలానియా trump చాలా ఇబ్బందికరంగా అనిపించిందని donald trump అన్నారు. తనపై విచారణ రాజకీయ ప్రోద్బలంతోనే జరిగిందని trump ఆరోపిస్తున్నారు. పోర్న్ స్టార్ స్టార్మీ డేనియల్స్తో ఉన్న అక్రమ సంబంధం బయటపడకుండా ఉండేందుకు రెండు వేల పదహారు అధ్యక్ష ఎన్నికల సమయంలో డబ్బులు చెల్లించారని, అందుకోసం బిజినెస్ రికార్డులను తారుమారు చేశారనే అభియోగాలు trump నమోదయ్యాయి. అయితే తన ప్రతీకారం ఎన్నికల్లో గెలవడమేనని trump చెబుతున్నారు. ఈ హష్ మనీ న్యాయ వివాదం తన భార్యకు చాలా ఇబ్బందికరంగా అనిపించిందన్నారు. జూలై పదకొండున దాదాపు ముప్పై నాలుగు కేసులో trump శిక్షను కోర్టు ఖరారు చేసింది. దీంతో న్యూయార్క్ కోర్టు తీర్పును సవాల్ చేసేందుకు trump సిద్ధమవుతున్నారు. trump తాను ఓ చారిటీ గోల్ఫ్ టోర్నమెంట్లో రెండు వేల ఆరులో కలుసుకున్నామని, ఆ సమయంలో సాయంత్రం డిన్నర్కు రమ్మని ఆహ్వానించారని, ఇష్టం లేకపోయినా పబ్లిసిస్ట్ సూచన కోసం వెళ్లానని స్టార్మీ తెలిపారు. ఈవెంట్కు మెలానియా రాలేదని, కాలిఫోర్నియా నెవాడా మధ్యనున్న లేక్ తాహో వద్ద నన్ను హోటల్ గదిలో తాను trump సెక్స్లో పాల్గొన్నట్టు అమెరికా కోర్టుకు తెలిపారు. అయితే తాము ఇద్దరూ పరస్పర అంగీకారంతో ఈ చర్యలో పాల్గొన్నట్లు ఆమె తెలిపారు. ఇక రెండు వేల పదహారు అధ్యక్ష ఎన్నికల్లో trump పోటీ చేస్తుండటంతో తమ మధ్యనున్న అక్రమ సంబంధం బయటపడకుండా ఉండేందుకు trump lawyer Cohen hush money కింద లక్షా ముప్పై వేల డాలర్లు ఇచ్చినట్టు స్టార్మీ డేనియల్స్ తెలిపారు. అయితే ఆ ఎన్నికల్లో ఆయన గెలిచారని, ఒకవేళ ఈ విషయం బయటకు చెప్తే తన కుటుంబానికి ఏదైనా జరుగుతుందనే భయంతోనే బయట పెట్టలేదన్నారు. అయితే ఈ ఆరోపణలను trump లాయర్ కొట్టిపారేశారు. ఇక తనపై వచ్చిన ఆరోపణలతో తన భార్యకు చాలా కష్టంగా ఉండొచ్చంటూ trump కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కేసు కారణంగా తనకంటే తన కుటుంబానికి ఎక్కువ కష్టంగా అనిపించిందన్నారు. ఈ కేసులో తనకు శిక్ష పడే అవకాశం ఉందని అంగీకరించారు. తనకు శిక్ష పడినా ఓకే, కానీ దాన్ని ప్రజలు ఒప్పుకుంటారా అనే దానిపై తనకు నమ్మకం లేదన్నారు. ప్రస్తుతం trump ముప్పై నాలుగు అభియోగాల్లో దోషిగా తేలారు. న్యూయార్క్ చట్టం ప్రకారం ప్రతి అభియోగంపైన గరిష్టంగా నాలుగేళ్ల జైలు శిక్ష పడే అవకాశం ఉంది. తన అరెస్టును ప్రజలు జీర్ణించుకోలేరని trump అన్నారు. ఇక ఈ కేసులో వేగంగా కోర్టు తీర్పును ప్రకటించడం తనను ఆశ్చర్యానికి గురిచేసిందని స్టార్మీ తెలిపారు. trump జైలు శిక్ష పడాలని, అలాగే ఆయనకు పేదల కోసం కమ్యూనిటీ సర్వీస్ను శిక్షగా విధించాలని, మహిళల సహాయత కేంద్రంలో వాలంటీర్గా పనిచేసేలా శిక్ష విధించాలని డేనియల్స్ అన్నారు. trump దోషిగా తేలిన తర్వాత కూడా తనకింకా ఈ కేసు పూర్తి కానట్లేనని ఆమె అన్నారు. trump దోషిగా నిర్ధారణ అవ్వొచ్చు, కానీ తానింకా దీని ప్రభావంతోనే జీవించాల్సి ఉందన్నారు. ప్రస్తుతం trump అనేక కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మూడు ఇతర క్రిమినల్ కేసులో trump డజను వరకు అభియోగాలను ఎదుర్కొంటున్నారు. దీనిలో జార్జియా కేసు కూడా ఉంది. రెండు వేల ఇరవై ఎన్నికల సందర్భంగా అధ్యక్షుడు జో బైడెన్పై స్వల్ప తేడాతో ఓడిపోవడాన్ని జీర్ణించుకోలేక ఆ ఫలితాలను తారుమారు చేసేందుకు కుట్ర పన్నినట్లు ఈ కేసులో ఆరోపణలున్నాయి. ఈ కేసు ప్రస్తుతం అప్పీల్లో ఉంది. సున్నితమైన సమాచారం ఉన్న డాక్యుమెంట్లను సరిగ్గా నిర్వర్తించడంలో విఫలమైనట్లు ఉన్న ఆరోపణలపై ఆయన ఫ్లోరిడాలో కేసును ఎదుర్కొంటున్నారు. అయితే trump ను వరుస వివాదాలు చుట్టుముడుతున్నా ఆయన అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయొచ్చని న్యాయ నిపుణులు చెబుతున్నారు. ఒకవేళ ఈ కేసులో అరెస్టై trump జైలుకు వెళ్లి ఎన్నికల్లో గెలిస్తే జైలు నుంచి అమెరికాను పాలించవచ్చని చెప్తున్నారు. trump జైలుకు వెళితే మాత్రం అది ఖచ్చితంగా ఎన్నికల్లో తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉందంటున్నారు. trump ప్రచార బృందం మాత్రం ఈ ఆరోపణలు కొట్టిపారేసింది. న్యూయార్క్ కోర్టు ఇచ్చిన తీర్పును అప్పీల్ చేస్తామని, రాజకీయ దురుద్దేశంతోనే trump ను ఎదుర్కోలేక న్యాయ వ్యవస్థను అడ్డుపెట్టుకుంటున్నారని ఆరోపిస్తున్నారు.